కూడా ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇచ్చినటువంటి ముగ్గుల పోటీలో ఇచ్చినటువంటి టైం అయిపోయింది.
స్కూల్ మేడం అంతే, వేరే ఎవరు లేరు. అంతే, ఒక్కలే వేరే.
మారి.
ఈడ అంటే దీనికి మనకు ఏంది మార్క్స్ ఏంటి అంటే మూడు రకాలు ఉంటాయి.
ముగ్గురు ఉన్నారు.
ఒకటే.
ముగ్గుకు ఒకటే అంతే.
ఇట్లా 1 2 3 4 ఇట్లా వేసి 164. ఇప్పుడు తయారు నిర్ణేతలు ఎవరు? ఈ మేడం
విజయవంతం చేసినందుకు అందరినీ అభినందిస్తున్నాము. ఈ కార్యక్రమానికి హాజరై ముగ్గుల పోటీలో పాల్గొని ముగ్గులు వేసిన వారి నుంచి ముగ్గురు విజేతలను మా న్యాయ నిర్ణేతలు ప్రకటిస్తారు. మొదటి బహుమతి 6,000 రూపాయలు, రెండవ బహుమతి 4,000 రూపాయలు, మూడవ బహుమతి 3,000 రూపాయలతో పాటు దాదాపుగా ప్రతి ఒక్కరికి ఒక కన్సలేషన్ ప్రైజ్ ఇవ్వాలని నిర్ణయించుకున్నాము. దాదాపు అందరికీ కూడా ప్రైజులు వస్తాయి. ఎందుకంటే పోటీలో పాల్గొనడమే కాదు, పాల్గొని విజయం సాధించడం కాదు, పాల్గొనడం కూడా ముఖ్యమే అని భావించి కన్సలేషన్ ప్రైజులను కూడా ప్రకటించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా నిర్వాహకులు కోరుతున్నాను.
చేసిన మహిళలందరికీ కూడా స్వాగతం. మీరు ఇంత మంచి ప్రోగ్రామ్ కి వచ్చి ఇంత గ్రాండ్ సక్సెస్ చేసినందుకు ఫస్ట్ నేను thanks చెప్పుకోవాలనుకుంటున్నాను అందరికీ. ఎందుకంటే మన సంక్రాంతి పండగ సందర్భంగా ఆంధ్రజ్యోతి వారు ముత్యాల ముగ్గుల పోటీ నిర్వహించడము ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నారు. గత 12 సంవత్సరాలుగా మన సిద్ధార్థ ఇన్స్టిట్యూషన్స్ లోనే నిర్వహించడం జరుగుతుంది. దానికి మేము స్పాన్సర్స్ గా ఉంటున్నాము. దానితో పాటు ఇయర్ ఇయర్ కూడా మహిళల్ని ప్రోత్సహించడము అనేది చాలా మంచి కాన్సెప్ట్. దీనికి ముఖ్యంగా grand thanks to Andhrajyothi team. A year కూడా వెనకాడకుండా ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేస్తున్నందుకు మన మహిళల తరఫున అందరికీ కూడా, జగిత్యాల నియోజకవర్గ మహిళలందరి తరఫున కూడా thanks చెప్పుకోవడం జరుగుతుంది ఆంధ్రజ్యోతి వారికి. ఇలా ప్రతి సంవత్సరం సంక్రాంతి డిఫరెంట్ డిఫరెంట్గా కాన్సెప్ట్స్, మంచి కలర్ఫుల్గా కలర్ కాంబినేషన్స్ కూడా ఒక్కొక్కరి చాలా డామినేషన్గా ఉన్నవి. అది వాటికి ప్రైజెస్ ఇవ్వడం అనేది అసలు చాలా జడ్జెస్ కి చాలా పనిష్మెంట్ అది. ఎందుకంటే ఒకటిని మించి ఒకటి ఉంది కాబట్టి చాలా సతమతం అయ్యారు జడ్జెస్ కూడా. సో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా ఆంధ్రజ్యోతి వారి తరఫున పార్టిసిపేషన్ ప్రైజెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. బట్ దీనికి ముఖ్యంగా మహిళలు ముందుకు వచ్చి పార్టిసిపేట్ చేయడం అనేది ఇంపార్టెంట్. ఎవరికి ప్రైజ్ వచ్చింది రాలేదనేది ఇంపార్టెంట్ కాదు, పార్టిసిపేట్ చేయడం. ఈ రోజుల్లో మహిళలు బయటకు వచ్చి అన్ని ఉద్యోగాలు చేస్తున్నారు. ఆ ఉద్యోగాలు ఉరుకుల పరుగుల పోటీలలో ఈ మన ఉన్న ప్లేస్ తక్కువలో మనకి గ్రౌండ్ వాకిలు లేకుండా ఉన్న ఇల్లే ఉన్నవి ఇప్పటికీ వాళ్ళకి అసలు ఛాన్సెస్ ఇంట్లో వేయడానికి కూడా ఛాన్స్ లేకుండా ఉన్న మహిళలు కూడా ఉన్నారు ఇందులో. వారు మేము మాకున్న కళను ఎందుకు మేము చూపించుకోవద్దని చెప్పేసి ఇలాంటి పోటీల్లో పాల్గొనడం అనేది చాలా గ్రేట్. దానికి ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు. సో ఈ కార్యక్రమానికి వచ్చేసి విజయవంతం చేసిన అందరికీ కూడా ప్రతి ఒక్కరు.
అధికారం లోపట ముందున్న గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు ఒక మహిళగా పురపాలక సంఘ అధ్యక్షురాలుగా సమర్థవంతంగా బాధ్యతలు నిర్వహిస్తూ పత్రిక చేపట్టే ఒక మంచి కార్యక్రమము, మరి సృజనాత్మకమైన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి గౌరవ పెద్దలు జగిత్యాల జిల్లా జాయింట్ కలెక్టర్.
చాలా మంది పిల్లలకి ఇప్పటికే సంస్కృతి సాంప్రదాయాలు అంటే తెలియకుండా పోయింది. ఎందుకంటే ఇంటర్మీడియట్ అయిపోక ముందే దూరంగా వెళ్ళి చదువుకోవడం, హాస్టల్స్లలో ఉండడం, అక్కడ పిల్లలకి ఏదో ఒక అలవాట్లు అవ్వడం, సో దానివల్ల కూడా ఇక్కడ మన సాంప్రదాయాలు చాలా మంది పిల్లలు మర్చిపోతున్నారు. సో అందుకని ఇలాంటి ఒక సాంప్రదాయాలు కూడా మనకు ఉంటాయి, మనం ఇవన్నింటినీ తప్పదు అని చెప్పేసి ప్రతి ఒక్క టీచర్లు కానీ తల్లిదండ్రులు కానీ ఎప్పటికప్పుడు పిల్లలకు చెప్తూ ఉండాలి. ఈ యువత, ఈ రోజుల్లో యువత కొంచెం తప్పుదారి పట్టడానికి చూసినా కూడా మరి మనం దాన్ని ఎప్పటికప్పుడు కరెక్షన్ చేస్తూ ఖచ్చితంగా వాళ్ళకి మంచి దారిని చూపించాలని చెప్పేసి ఇక్కడ స్కూల్ యాజమాన్యాన్ని కానీ కాలేజీలలో కానీ తల్లిదండ్రులకు కానీ ఒక్కటే మా ఆవేదన అంతా ఒక్కటే ఎప్పుడు రిక్వెస్ట్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే తల్లిదండ్రులతో సాధ్యమవుతుంది అది, అట్లాగే గురువులతో కూడా సాధ్యమవుతుంది. కాబట్టి ఎప్పటికప్పుడు పిల్లల్ని చూస్తూ ఇది మన సాంప్రదాయం, ఇది మన కల్చర్ అని చెప్పేసి ఎప్పటికప్పుడు చెప్తూ ఉండాలి. అట్లాగే మన సంక్రాంతికి ముందుగానే మనం ఈ పండుగ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి సంక్రాంతి పండుగ అంటేనే ఒకప్పుడు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు చాలా ఇంకా గొప్పగా జరుగుతుండేది. ఇప్పుడు మనకి దసరా ఎక్కువ జరుగుతుంది. ఇప్పుడు ఏదైతే సంక్రాంతి ఉందో అది చూసుకుంటే ఆడపిల్లలు మంచిగా లంగా ఓణీలు వేసుకొని, లంగా జాకెట్లు వేసుకొని మంచిగా పొద్దున లేచి 5-6 గంటలకే లేచి ఇంటి ముంగడ అలుకు చల్లుకొని ముగ్గులు పెట్టి పొద్దున 8-9 గంటల వరకు చూసేసరికి ఇంటి ముంగడ.
ముగ్గు వేస్తున్నామో అలాగే మన జీవితాన్ని కూడా సహనంతో, ఓర్పుతోటి, నైపుణ్యంతో మనం ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మనం గతంలో పూర్వకాలం చూసినట్లయితే బియ్యం పిండితో వేసేవాళ్ళం ముగ్గులు.
దానిలో ఇంకొక అంతరార్థం ఏంటంటే ప్రతిరోజు వేస్తాము, ప్రతిరోజు బియ్యం పిండితో వేస్తాము, దాంతో చీమలకి చిన్న చిన్న కీటకాలకి అది ఆహారం. ఇప్పుడు దయచేసి కెమికల్స్తో వేయకండి, వాటి ప్రాణాలకి హాని వస్తుంది. కాబట్టి మళ్ళా బియ్యం పిండితోనే కొన్నిసార్లు కొంత ముగ్గులు వేయడానికి చేయండి. తర్వాత ఇప్పుడు ముగ్గులు చూసినట్లయితే చాలా బాగా వేశారు. చుక్కల ముగ్గుతో పాటు కాన్సెప్ట్ కూడా సంక్రాంతిది తీసుకుని దాంట్లోనే మహిళల ప్రాధాన్యత, అంటే నిజానికి ఇంట్లో సంపాదించేది పురుషులైనప్పటికీ ఆ సంపాదనని సక్రమంగా నడిపించి ఇల్లులో అందరినీ కలిపి ఉంచేది మాత్రం మహిళలే. మీకు రకరకాల పూలు ఉన్నాయనుకోండి, కనకాంబరాలు, లిల్లీలు, దవనము, మల్లెలు ఏవేవో ఉన్నాయి. వాటన్నింటినీ కలిపి అల్లితే ఒక మంచి మాలిక అవుతుంది. ఆ దారం ఎక్కడ మీకు కనపడదు. అట్లాగే మన ఇంట్లో మహిళల పాత్ర ఆ దారం లాగా ఉంటుంది. అన్నీ సక్రమంగా చేస్తే ఒక దండ. సో మన కుటుంబం కూడా సక్రమంగా నడవడానికి మనమే ప్రధాన కారణం అని నేనైతే నమ్ముతున్నాను.
ఈ విద్యా సంస్థల అధినేతలకు, సిబ్బందికి, ఇందులో పాల్గొన్న అక్క చెల్లెలకు, పాత్రికేయ మిత్రులందరూ కూడా సంక్రాంతి నూతన సంవత్సర శుభాకాంక్షలు. టైం లేట్ అవుతుంది, ఇక ఇప్పటికే చాలా విషయాలు మాట్లాడడం కూడా జరిగింది. ఎక్కువ సమయం తీసుకోను, అంతే కదా, ఎక్కువ అవుతుంది కదా, కరెక్ట్. డాక్టర్ కదా, పల్స్ తెలుస్తుంది, అలా కళ్ళ డాక్టర్ మీకు కళ్ళు చూస్తే తెలిసిపోతుంది. సో సమయం అయిపోయింది. రెండు విషయాలు మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన ధర్మం ఇవన్నీ కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. మన దాంట్లో భాగంగా ABN ఆంధ్రజ్యోతి ఈనాడు మన తెలుగు జాతి ఎక్కువ మంది పాల్గొనే పండుగ ఈ సంక్రాంతి పండుగ. మరి అలాంటి సందర్భంలో చాలా సంవత్సరాల నుంచి ఈ ముగ్గుల పోటీ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ నన్ను కూడా చాలాసార్లు పలుమార్లు పిలిచింది. ఈరోజు కూడా ఏర్పాటు చేసి మమ్మల్ని ఆహ్వానించినందుకు వారికి అందరికీ, యాజమాన్యానికి, పాత్రికేయ మిత్రులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. పాల్గొన్న మీ అందరికీ, కొందరు గెలిచి ఉంటారు, ప్రైజులు చాలా కొందరు చాలా బాగా చేశారు, కానీ అందరూ కూడా మంచిగా చేసారు, చూసాం. మరి పాల్గొన్న అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంతటితో సెలవు తీసుకున్నాను. Thank you.
ఆకాంక్షలు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాం.
ఏదేమైనా కూడా ఇప్పుడే పెద్దలు చెప్పినారు డాక్టర్ సంజయ్ కుమార్ గారు. మరి ఈరోజు మన భారతదేశంలో బయటి దేశాల్లో కూడా గొప్పగా మన భారతీయులైనటువంటి మన సోదరి మన యొక్క మన కల్చర్ ఏదైతున్నదో సంక్రాంతి ముగ్గులకు సంబంధించింది కానీ, బతుకమ్మ పండుగలు కానీ, మన తెలంగాణ పండుగలకు ప్రపంచంలో ప్రత్యేకమైన గుర్తింపు ఉన్నటువంటి ఈ సందర్భంలో మన ఆంధ్రజ్యోతి యాజమాన్యం మా సోదరి మనకు సంబంధించిన ముగ్గుల పోటీ విషయంలో ప్రత్యేక శ్రద్ధ పెట్టి పోటీలు నిర్వహించి పెద్ద ఎత్తున అన్ని మండలాలకు కూడా పెద్ద ఎత్తున కూడా మా సోదరి మన ముగ్గుల్లో పాల్గొన్నారు. అందరూ కూడా చాలా పెద్ద మంచిగా చాలా చక్కగా ముగ్గులు వేయడం కూడా జరిగింది. జరిగినటువంటి ఆ ముగ్గుల పోటీలో ప్రత్యేకంగా ఎవరికైతే ప్రతిభ ఉన్న వాళ్ళను సెలెక్ట్ చేసి ఇంకా మిగతా వాళ్ళకు కూడా భవిష్యత్తులో మంచి అవకాశం వచ్చే విధంగా వారి ప్రతిభను అవకాశం వచ్చే విధంగా ఇదే విధంగా మా ఆంధ్రజ్యోతి యాజమాన్య ముగ్గుల పోటీ విషయంలో కానీ ఏదైతే సోదరిమణులకు మేలు జరిగే ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా ఈ వేదికపై ప్రజాప్రతినిధులు అందరం కూడా మా శ్రీనివాస్ సారీ సీనన్న, మా సీనన్న వేనన్న, మా చీఫ్ బ్యూరో మా వేనన్న అందరూ కూడా నేను ఎందుకంటే ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నప్పుడు ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు మాది బాధ్యత. మీరు ఒక చక్కటి కార్యక్రమాన్ని ఆంధ్రజ్యోతి యాజమాన్యం మా వేనన్న వారి ఉన్న బృందం అంతా కూడా మా జగిత్యాల జిల్లాలో 18 మండలాలు ఉన్నాయి. 18 మండలాలు మా ధర్మపురి మున్సిపాలిటీ, జగిత్యాల మున్సిపాలిటీ సంబంధించిన ప్రెస్ వాళ్ళందరూ కూడా పేరు పేరున అందరూ కూడా మా వ్యక్తిగతంగా మేము అప్పుడు ఆపోజిషన్ ఉన్నప్పుడు మాకు వ్యక్తిగతంగా మా శ్రేయోభిలాషులు మాకు అన్ని విధాలు కూడా పత్రికా పరంగా కూడా మాకు మేము చేసిన మంచి కార్యక్రమాన్ని కూడా చేయూతనిచ్చిండ్రు. తప్పును తప్పని చెప్పిండ్రు, రైట్ రైట్ అని చెప్పేటువంటి ఆ జర్నలిస్టులు కూడా, ఎందుకంటే జర్నలిస్టులు ఉన్నటువంటి మిత్రులంతా కూడా వెల్ క్వాలిఫైడ్, ఉన్నతమైన చదువు చదువుకొని ఒక మన జర్నలిజం చేయాలి, ప్రజలకు దగ్గరగా పత్రికా పరంగా ముందుకు రావాలనే జర్నలిస్టులు ఉన్నటువంటి ఎంతో మంది సోదరులు ఈ జిల్లాలో ఉన్నారు. ఏదేమైనా భవిష్యత్తులో కూడా మేమందరం కూడా మీకున్నటువంటి ఇళ్ల స్థలాల విషయంలో కానీ, జర్నలిస్టులకు సంబంధించినటువంటి ఇతర సమస్యల విషయంలో కానీ ప్రభుత్వం దృష్టికి మన పొద్దు మన సంజయ్ కుమార్ గారు, ఎమ్మెల్యే గారు కానీ, నేను గారు కానీ మేమందరం కూడా ఖచ్చితంగా మీకు అండగా ఉంటాం. ఎందుకంటే మేము గెలిచినా ఓడినా ప్రజల అభిప్రాయం ప్రకారం ఉంటాం. కానీ ఎప్పటికీ మేము మధ్యలో ఉండేవాళ్ళం తప్ప మేము ఏదో ఇది అధికారం ఉన్నది కదా, అవకాశం ఉన్నది కదా అని చెప్పి మేము ఎక్కడో కూడా ఎక్కువ కూడా ఎవరు కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేపట్టామనే విషయాన్ని తెలియజేసుకుని మా జర్నలిస్టులు మనం చేసుకుంటూ మరొకసారి మన ఆంధ్రజ్యోతి యాజమాన్యం ఈ చక్కటి కార్యక్రమంలో ప్రభుత్వ విప్పుగా ధర్మపురి శాసనసభ్యుడిగా నాకు అవకాశం ఇచ్చిన పాల్గొనేటువంటి పిలిచినటువంటి యాజమాన్యానికి ఈ జిల్లాకు సంబంధించిన జర్నలిస్టులందరూ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.